రాష్ట్రంలో ఉన్న విద్యార్థుల్లో ప్రతిభ వెలికితీసి వారిలో ఉత్సాహాన్ని నింపడానికి మాక్ అసెంబ్లీ పేరిట ప్రభుత్వం ఓ కార్యక్రమం నిర్వహించింది. వాటిలో సైతం అవకతవకలు జరగడంతో విద్యార్థిని బోరున విలపించింది. మంత్రి లోకేష్ కలగజేసుకొని ప్రతిభ గల వారికి ఎటువంటి పరిస్థితుల్లో అన్యాయం జరగదని ఆ విద్యార్థినికి భరోసా ఇవ్వడంతో ఆ అమ్మాయి ముఖంలో చిరునవ్వు వెల్లిబురిసింది. సత్యసాయి జిల్లా నంబుల పూలకుంట మండల కేంద్రానికి చెందిన జడ్పీ హైస్కూల్ పదవ తరగతి విద్యార్థి వైష్ణవి కదిరి నుంచి మాక్ అసెంబ్లీకి ఎంపికైంది. రాష్ట్ర వ్యాప్తంగా నియోజకవర్గానికి ఒకరిని చొప్పున ఎంపిక చేయడానికి పోటీలు నిర్వహించారు. ఈ పోటీల్లో కదిరి నియోజకవర్గానికి సంబంధించి పోటీ పరీక్ష గత నెల ముప్పైన కదిరి పట్టణంలో నిర్వహించారు. ఈ పోటీల్లో నంబుల పూలకుంట మండల హైస్కూల్ ఉపాధ్యాయుల బృందం సన్మానం చేసినట్లు విద్యార్థి స్పష్టం చేశారు. అలాగే తాడేపల్లి నుంచి ఫోన్ వచ్చిన తర్వాత హఠాత్తుగా జాబితాలో తన పేరు కాకుండా వేరే విద్యార్థి పేరు రావడంతో తల్లిదండ్రులు స్థానిక ఎమ్మెల్యే కందికుంట వెంకట్ ప్రసాద్కి తెలిపారు. స్పందించిన ఎమ్మెల్యే మంత్రి లోకేష్ దృష్టికి తీసుకెళ్లడంతో విద్యార్థికి న్యాయం చేస్తామని ట్విట్టర్ వేదికగా అభయమిచ్చారు. మరోవైపు విద్యార్థి పేరు జాబితాలో తొలగించి ద్వితీయ స్థానంలో ఉన్న విద్యార్థి పేరును ఎంపిక చేసిన విద్యాశాఖ అధికారుల తీరుపై ప్రజలు మండిపడుతున్నారు.
నా పేరు ఆర్ వైష్ణవి. నేను జెడ్పీహెచ్ఎస్ ఎన్పి కుంటలో పదవ తరగతి చదువుతున్నాను. రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా ప్రవేశపెట్టిన మాక్ అసెంబ్లీ కార్యక్రమంలో పాఠశాల స్థాయిలో మొదట వక్తృత్వ వ్రాత పోటీలు పెట్టారు. దాంట్లో ఎస్సే రైటింగ్లో కాంపిటీషన్లో సెలెక్ట్ అయ్యి తర్వాత మండల్ లెవెల్లో పెట్టారు. దాంట్లో కానీ సెలెక్ట్ అయ్యాను. తర్వాత నవ్ అక్టోబర్ ముప్పై తేదీన కదిరి గర్ల్స్ హై స్కూల్లో కాంపిటీషన్ పెట్టారు. దాంట్లో కానీ సెలెక్ట్ సెలెక్ట్ అయ్యి మాక్ ఎమ్మెల్యేగా సెలెక్ట్ అయ్యాను. తర్వాత స్కూల్ స్కూల్లో స్కూల్లో ఘనంగా సన్మానం చేశారు. తర్వాత నిన్ రాత్రి లిస్ట్లో నా నేమ్ రాలేదు, వేరే వాళ్ళ నేమ్ వస్తుంది. దీన్ని ఎలాగైనా మీరే సమర్థించాలని కోరుతూ నాకు న్యాయం జరగాలి. నా పేరు ఆర్ వైష్ణవి. నేను జెడ్పీహెచ్ఎస్.